ఆంజనేయులు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. ముప్పై ఐదు సంవత్సరాల నుండి సెంటు ఇళ్ల స్థలాలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వాలు అనేక ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి దాన్ని ప్రజల యొక్క మనోభావాలు అర్థం చేసుకొని ముప్పై ఐదు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తాను అధికారంలోకి వస్తే చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి నాణ్యత లేకుండా నిరుపయోగంగా ప్రజలకి ఇబ్బంది కలిగేటటువంటి చోట్ల భూములు కొనుగోలు చేసి భూముల్లో కూడా మాయాజాలం చేసి ప్రభుత్వం దగ్గర ఒక రేటు, రైతులకు ఇచ్చింది ఒక రేటు. ఇది పనికిరానటువంటి బుడమేరు ప్రాంతంలో వరదలు వస్తే ముంపుకు గురయ్యేటటువంటి ప్రాంతం సెలెక్ట్ చేసి ఈ ప్రాంతం ఈ కాలంలో వచ్చినటువంటి ఆగస్టు నెలాఖరికి సెప్టెంబర్ మొదటి వారంలో వచ్చినటువంటి వరదలకి ఇక్కడ పదమూడు అడుగుల లోతు నీళ్లు వచ్చినాయి. ఇది పూర్తవలేదు కాబట్టి ప్రజలు ఎక్కడ ప్రజలకు ఇబ్బంది లేదు. పూర్తయి ఉంటే ఇరవై రెండు వేల మంది ఇక్కడ ఇళ్లల్లో ఉంటే అర్ధరాత్రికి రాత్రి ఇరవై రెండు వేల మంది యొక్క ప్రాణాలు పరిస్థితి ఏమిటనేది అర్థం చేసుకోవాలి. అందుకోసం ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం సెంటు సెంటున్నర ఇచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం నేను రెండున్నర సెంటులు అర్బన్ ప్రాంతంలో ఇస్తాను, రూరల్ ప్రాంతంలో మూడు సెంట్లు ఇస్తానని తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు శాసనసభలో కానీ బయట కానీ దాని గురించి ఎక్కడా కూడా మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు అనేది సిపిఎంగా మేము అడుగుతున్నాం. ఈరోజు మీరు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాల మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి దాంట్లో జరిగినటువంటి అవినీతి ఏమిటి, ఎంత జరిగింది ఏమిటి అని నిగ్గు తేల్చి ఆనాడు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద ఖచ్చితమైనటువంటి స్పష్టమైనటువంటి నివేదిక ఇవ్వాలి. అప్పుడైనా ఇప్పుడైనా ఒక్కటే కాబట్టి దీని మీద ఇది ప్రజలకు ఉపయోగం కాదని ఇప్పుడు చెప్తున్నారు. ఆనాడు కొనుగోలు చేసినప్పుడు ఇది ఉపయోగం అని చెప్పారు, ఇప్పుడు వచ్చేసరికి ఇది ఉపయోగం కాదని చెప్తున్నారు. అందుకోసం దీని మీద ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఇవ్వాలి ప్రభుత్వం అనేటట్టు మేము చెప్తా చెప్పదలుచుకున్నాం. అధికారులు కూడా మేనమేషాలు లెక్కేస్తున్నారు. ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని తందానా తాను తందానా కాదు, ఇది నిరుపయోగంగా ఉంది, ఇది కొనకూడదని తహసీల్దారులు కానీ ప్రభుత్వం కానీ కలెక్టర్లు కానీ ఎందుకు చెప్పలేదు? సిఆర్డిఏ పర్మిషన్ తోని ఈ ప్రాంతం అంతా సిఆర్డిఏ పరిధిలో ఉంది, సిఆర్డిఏ పర్మిషన్ కూడా మీరు ఎందుకు ఇచ్చారు అనేటటువంటి ఈ రోజున మేము సిపిఎంగా అడగదలుచుకున్నాం. అందుకోసం ఇక్కడ కానీ ఈ మండలంలోనే మరో చోట లోయ ప్రాంతంలో రెండు వందల డెబ్బై ఎకరాలు అక్కడ భూమి కొనుగోలు చేశారు. ఇక్కడ ఒక ఐదు వందల ఎకరాలు ఇక్కడ భూమి కొనుగోలు చేశారు. ఈ భూమిలో జరిగినటువంటి అవినీతి మీద కూడా ఈరోజు నిగ్గు తేల్చాలి. ఎక్కడో గళ్ళు బుళ్ళు అనేటటువంటి కాదు, ఈ ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడేటటువంటి పద్ధతిలో రోడ్లు వేయాలి. అదేవిధంగా కట్ట కూడా బుడమేరు వచ్చినటువంటి వరదల్లో ఇటువంటి బుడమేరు చుట్టూరు కూడా నీరు ఇళ్ల స్థలాలు రాకుండా రివైండింగ్ వాళ్ళు కట్ట వేసి ఈ ప్రాంతంలో ప్రజలు ఖచ్చితంగా ప్రజలకి తోడుగా వాళ్ళకి ధైర్యం ఇచ్చి ఈ ఇల్లు కూడా మొత్తం పూర్తి చేసి వాళ్ళ లబ్ధిదారులకు అప్పచెప్పాలనేటటువంటిది మార్క్సిస్ట్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. అందుకోసం తెలుగుదేశం ప్రభుత్వం కూడా ఒకటే కట్టినటువంటి ఇల్లు ఇల్లుని ఉపయోగించి గతంలో ఇళ్ల స్థలాలు రానటువంటి వాళ్ళు ఇప్పుడు ఇళ్ల స్థలాలు కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మూడు సెంట్లు చొప్పున ఇవ్వాలనేటటువంటి మార్క్సిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.